నమస్తే అండి. ఇది మహాదారుణం. పాకిస్తాన్ ఎంత ఘోరమైన దేశం అంటే, ఎంత పనికిమాలిన దేశం అంటే, నిజంగా ఆ పేరు ఎత్తినా సరే మనకి ఆ పాపాలు జరుగుతాయి అన్నమాట. ఆ పాకిస్తాన్ అనే పేరు ఎత్తినా సరే. ఎందుకో చెప్తాను. ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించి పాపం వాళ్ళ దగ్గర ఏం లేదు. తాలిబాన్స్కి సంబంధించి నిలువు నీళ్ళైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి దేశం ఈ రోజున ఆఫ్ఘనిస్తాన్. చాలా దుర్భరమైన స్థితిలో ఈ రోజున ఆఫ్ఘనిస్తాన్ ఉంది. అలాంటి దేశానికి భారతదేశం ఎన్నో రకాలుగా అండగా నిలబడుతుంది. వాళ్ళ క్రికెట్ టీంని కూడా ఈ రోజున పోషిస్తుంది ఇంచుమించు మన దేశం అని చెప్పొచ్చు. అంటే స్పాన్సర్ చేస్తా ఉంది మన దేశం. అదేవిధంగా ఆ దేశంలో తిండి లేక ఇబ్బంది పడుతూ ఉంటే మన దేశం నుంచి వాళ్ళకి గోధుమల రూపంలో, వాటి రూపంలో, వీటి రూపంలో మన దేశం పంపిస్తా ఉంది. అంటే ఆ దేశాన్ని మనం ఇంతలో ఆదుకుంటా ఉంటే పాకిస్తాన్ మాత్రం సడన్ గా వాళ్ళ మీద ఎయిర్ స్ట్రైకులు చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని చంపడం, ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. సో అసలు ఏం జరిగింది? ముగ్గురు క్రికెటర్లను చంపేశారు. దాదాపు నలుగురు ఐదుగురు చావు బతుకుల మధ్య కొట్లు మిట్టాడుతున్నారు. ఎవరు క్రికెటర్లు అంటే ఆఫ్ఘనిస్తానీ క్రికెటర్. ఎందుకు చంపాలనుకున్నారు? సింపుల్ లాజిక్ ఒకటే అండి. బేసిక్ ఏంటంటే కాందహార్ పోర్ట్ అని ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది అనుకుంటా ఆఫ్ఘనిస్తాన్ లో. సో దీన్ని కావాలని చెప్పేసి అమెరికా వాడు అడుగుతున్నాడు. అమెరికా వాడు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు మేము ఇవ్వం, మీతో ఎంత దాకైనా ఫైట్ చేస్తామని చెప్పినారు. సడన్ గా చూస్తే పాకిస్తాన్ వచ్చేసి కాబుల్లో డైరెక్ట్ అటాక్ ఎయిర్ స్ట్రైక్లు చేసింది అనమాట కొన్ని కొన్ని ప్లేసెస్ లో. సో దాంతో ఏం చేసింది ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు తిరగబడ్డారు. బోర్డర్ లో వీళ్ళు ఫైర్ చేయడం స్టార్ట్ చేసినారు. సో దాంతో ఏమైంది, ఇరు దేశాల మధ్య చాలా ఘోరంగా యుద్ధం, లిటరల్ గా యుద్ధం అని చెప్పాలి. ఎందుకంటే ఇటు పక్కే వచ్చేసి తాలిబాన్లు వచ్చేసి వాళ్ళు ఒక 100 మందినో 200 మంది చంపారంటున్నారు, వీళ్ళు వచ్చేసి ఒక 100 మంది 200 మంది వాళ్ళు చంపారంటున్నారు. సో ఇలా ఇరు దేశాలకి సంబంధించి పర్ఫెక్ట్ నెంబర్ రాకపోయినప్పటికీ కూడా మనుషులైతే అంటే ఎవరైతే మిలిటరీ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళైతే చచ్చిపోయినారు. ఇటు పక్క తాలిబాన్స్ కావచ్చు, అటు పక్క వాళ్ళు కావచ్చు. ఇలాంటి క్రమంలో పాకిస్తాన్ ఏం చేస్తుందంటే వీళ్ళని చంపలేక డైరెక్ట్ గా వెళ్ళి క్రికెటర్స్ మీద, సామాన్య పౌరుల మీద, మీ అందరికి గుర్తుండే ఉంటది, ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న సమయంలో కూడా మన యొక్క మిసైల్స్ వెళ్ళి వాళ్ళ దేశానికి సంబంధించినటువంటి ఏ అయితే ఆ టెర్రరిస్ట్ క్యాంపుల మీద పడతా ఉంటే, అదేవిధంగా అలాంటి సిచ్యువేషన్ లో కూడా పాకిస్తాన్ ఏం చేసిందంటే నార్మల్ పీపుల్ ప్లేన్స్ ఏవైతే ఉంటే వాటిని తిప్పింది అనమాట. సివిలియన్ ప్లేన్స్ ఏవైతే ఉంటే వాటిని తిప్పేస్తా ఉంది. అలాగే మనం ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఆపేసాం అనమాట. కానీ వాళ్ళు ఆపలేదు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మనోళ్ళు అటాక్ చేసింది కేవలం టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ గ్రూపుల మీద. కానీ పాకిస్తాన్ ఎవరి మీద అటాక్ చేసిందంటే మన దేశంలో సామాన్యుల మీద, అంటే గోల్డెన్ టెంపుల్ మీద కావచ్చు, తర్వాత సామాన్యులు ఉండేటటువంటి పబ్లిక్ ప్లేసెస్ మీద కావచ్చు, ఢిల్లీ మీద కావచ్చు, వాళ్ళ వెపన్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేసింది. అంటే అంత అనకూడదు కానీ లుచ్చా దేశం అది. ఈ రోజున ముగ్గురు క్రికెటర్లు అయితే అతి దారుణంగా చంపేసింది అనమాట. కుర్రోళ్ళు తిప్పి కొడితే 15-16 ఏళ్ళు ఉంటాయి, వాళ్ళకి యుద్ధానికి ఎలాంటి సంబంధం లేదు. బట్ ఏంటంటే చంపేసింది.